హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు ఆసక్తికరంగా జరుగుతున్న ఆదివారం రోజున జరగనున్న బ్యూటీ విత్ ఇన్నోవేషన్ కార్యక్రమం ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై చర్చించనున్నారు. మీటింగ్ కండక్ట్ చేస్తున్న టీ కన్సల్స్ సంస్థ కండక్టర్ చేస్తుంది. అయితే ఎంపిక చేసిన యాభై ఇన్నోవేటర్స్ తోటి చర్చించనున్న అందగత్తెలు.
తెలంగాణ కోటి రతనాల వీణ, కృష్ణా గోదావరులతో సిరులే పండగ, చార్మినార్ వైభవంగా వెలుగొందగా, చౌమహల్లా ప్యాలెస్ మన శ్వేత సౌధం, అలంకరణ వస్తువులకు లాడ్ బజార్ నిలువుటద్దం, రాష్ట్రానికి వన్నె తెచ్చే రామోజీ ఫిల్మ్ సిటీ అందం, ఆధ్యాత్మిక ప్రశాంతతకు యాదగిరిగుట్ట మారుపేరు. పరవశింపజేసే పోచంపల్లి వస్త్రాలు చేనేతకు ప్రతిరూపాలు, పిల్లల మర్రి ప్రకృతమ్మ అందించిన ప్రసాదం, తెలంగాణ ప్రజల ప్రగతి రథం మన సచివాలయం, వైద్యరంగ నైపుణ్యం మెడికల్ హబ్ టూరిజం, ప్రశాంత బుద్ధవనం నాగార్జున సాగర్కే అందం, వేయి స్తంభాల వైభవం మన వరంగల్ సోయగం, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రామప్ప శిల్ప సౌందర్యం తెలంగాణ వారసత్వం, శతాబ్దాలుగా గంగా జమునా తెహజీబ్కి ప్రతీక, భిన్న భాషలు, బహుళజాతులు, విభిన్న సంస్కృతులకు నిలయం ఈ విశ్వనగరం ప్రపంచ సుందరీమణులను పరవశింపజేసింది. తెలంగాణ వైభవాల చరితను తెలియజేసింది. మన సంస్కృతి సంప్రదాయాలు అందరి మనసులను దోచేసింది. ఆహ్వానితులందరినీ ఆహ్లాదపరచింది. నా తెలంగాణ తల్లి తరతరాల కల్పవల్లి.